హాయ్ అందరికీ నమస్కారం. ఈరోజు ఒక సింపుల్ రెసిపీతో మీ ముందుకు వస్తున్నాను. అదేంటంటే సాంబార్ ఆనియన్స్. ఇది చిన్న ఉల్లిపాయలు పప్పు సాంబార్. అందుకు నేను చిన్న ఉల్లిపాయలు ఒక కాలు కిలో తీసుకొని దీన్ని శుభ్రంగా వలిచి ఇలా పక్కన పెట్టుకోవాలి. కందిపప్పు ఒక కప్పు తీసుకున్నాను నేను. అర్ధ గంటకు ముందు కందిపప్పు ఒక కప్పు తీసుకొని దీన్ని శుభ్రంగా కడిగి నాననిచ్చి పక్కన పెట్టుకోవాలి. ఇందులోకే కొద్దిగా కరివేపాకు, కొద్దిగా కొత్తిమీర, పచ్చిమిర్చి ఒక నాలుగు చీలికలు చేసి పెట్టుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక స్పూను, మీడియం సైజ్ టమోటో ఒక రెండు తీసుకున్నాను, మీడియం సైజ్ వంకాయ ఒకటి తీసుకున్నాను. వెజిటేబుల్స్ మీ ఆప్షన్స్, వెజిటేబుల్ మీరు ఏదైనా వేసుకోవచ్చు, అది మీ ఆప్షనల్. ఇందులోకే కొద్దిగా రుచికి సరిపడా కల్లుప్పు, పసుపు, ఆవాలు, జీలకర్ర, కొద్దిగా సాంబార్ పొడి, కారం పొడి, ధనియాల పొడి, ఇంగువ, నెయ్యి, నూనె. చిన్న ఉల్లిపాయల పప్పు సాంబార్ కావాల్సిన ఇంగ్రీడియంట్స్. వీటన్నిటిని ఇప్పుడు నేను ఏ విధంగా తయారు చేస్తానో, ఎలా చేస్తానో మీరు కూడా చూస్తారు రండి. ముందుగా ఏమాత్రం కుక్కర్ జార్ని తీసుకోవాలి. మనం శుభ్రంగా నానబెట్టుకున్న అర్ధ గంటకు ముందు పప్పుని ఇందులో వేసుకోవాలి. ఇందులోకే కొద్దిగా పసుపు, ఒక హాఫ్ స్పూన్ పసుపు వేసుకోవాలి. కొద్దిగా కరివేపాకు, పప్పు మెత్తగా ఉడికేందుకు ఒక హాఫ్ స్పూన్ ఆయిల్. ఈ కప్పులో ఒక కప్పు పప్పు తీసుకున్నా నేను, మూడు కప్పులు నీళ్లు కలుపుకోవాలి. ఈ మాత్రం విజిల్ పెట్టి దీన్ని ఒక మూడు విజిల్ పప్పుని మెత్తగా ఉడికించుకోవాలి. మాత్రం మూడు విజిల్ ఉడికించుకోవాలి. వెలిగించుకొని ఈ మాత్రం మట్టి పాత్రను ఒక దాన్ని పెట్టుకోవాలి. ఇందులోకే ఈ స్పూన్లో రెండు స్పూన్లు ఆయిల్ వేసుకోవాలి. ఇందులోకే ఈ మాత్రం ఆవాలు వేసుకోవాలి. ఈ మాత్రం ఆవాలు చిట్టుపెట్టలాడాక ఇందులోకే ఒక స్పూన్ జీలకర్ర వేసుకోవాలి. ఇందులోకే పచ్చిమిర్చి మాత్రం చిలుకలు చేసేసుకోవాలి. ఇందులోకే కొద్దిగా కరివేపాకు, ఇందులోకే మనం దంచి పెట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్. వీటన్నిటిని పచ్చివాసన పోయేంత వరకు దోరగా వేయించుకోవాలి. ఇందులోకే మనం ముందుగా సన్నగా కట్ చేసి పెట్టుకున్న చిన్న ఉల్లిపాయలు కూడా వేసుకోవాలి. వీటన్నిటిని ఇలా దోరగా వేయించుకోవాలి. ఇందులోకి ఒక హాఫ్ స్పూన్ పసుపు వేసుకోవాలి. ఈ మాత్రం కల్లుప్పు వేసుకోవాలి. ఉప్పు చూసేసుకుని చాలకపోతే మళ్ళీ కూడా వేసుకోవచ్చు.
ఈ ఆనియన్స్ అని మొత్తం పచ్చివాసన పోయేంత వరకు ఇలా బాగా వేయించుకోవాలి. ఇందులోకి మనం ముందుగా సన్న సన్నగా కట్ చేసి పెట్టుకున్న టమోటాను కూడా వేసుకోవాలి. ముందుగా సన్నగా కట్ చేసి పెట్టుకున్న వంకాయ ముక్కలను కూడా ఇందులో వేసుకోవాలి. ఈ మాత్రం వంకాయలు టమోటాలు అన్నింటినీ ఇలా బాగా దోరగా వేయించుకోవాలి. ఇందులోకి మనం ముందుగా మూడు విజిల్స్ పెట్టి పాము పెట్టుకున్న పప్పు కూడా ఇందులో వేసుకోవాలి. వాటర్ మీ ఆప్షనల్, గ్రేవీ ఎక్కువ కావాలంటే ఇంకా ఒక గ్లాస్ వాటర్ కూడా యాడ్ చేసుకోవచ్చు. ఈ మాత్రం మిక్సీ జార్ కడుక్కున్న వాటర్ని కూడా ఇందులో వేసుకోవాలి. వంకాయల్ని, టమోటోల్ని, మనం వేసుకున్న చిన్ని ఉల్లిపాయల్ని ఇలా బాగా వేయించుకొని ఇందులోకి కారం మీ స్పైసీని పెట్టేసుకోవచ్చు, మీ ఆప్షనల్. నేనైతే ఈ స్పూన్లో ఒక స్పూన్ కారం పొడి, ఇందులోకి ఒకటిన్నర స్పూన్ ధనియాల పొడి, అన్నింటినీ ఇలా కలుపుకొని ఇప్పుడే ఉప్పు కారాలు చూసుకొని దీంట్లో చింతపులుసు కూడా వేసుకుంటారు, మీ ఆప్షనల్. నేనైతే టమోటాని కొద్దిగా ఎక్కువగా వేసుకున్నాను, మీ ఆప్షనల్. ఉప్పు కారాలన్నీ పర్ఫెక్ట్గా ఉంది. సాంబార్ పౌడర్ ఒక స్పూన్ వేసుకోవాలి. వీటన్నిటిని ఇలా బాగా కలుపుకోవాలి. కొద్దిగా ఇంగువ, ఎల్జీ ఇంగువ, ఈ మాత్రం ఇంగువని ఒక స్పూన్ వేసుకోవాలి. ఇంగువ వేసుకుని వీటిని అన్నింటినీ ఇలా బాగా కలుపుకోవాలి. కొద్దిగా నెయ్యి, ఈ నెయ్యి పూర్తి మీ ఆప్షనల్, మీ దగ్గర ఉంటే వేసుకుని లేదా స్కిప్ చేసేయండి. వేసుకుంటే పప్పు సాంబార్లోకి చాలా బాగుంటుంది కమ్మగా. ఈ మాత్రం నెయ్యి వేసుకోవాలి. చివరిగా ఇందులో కొద్దిగా కొత్తిమీర గార్నిష్ చేసుకోవాలి. అంతే, ఎంతో సింప్లీ సింప్లీ టేస్టీ టేస్టీ మన చిన్ని ఉల్లిపాయలు పప్పు సాంబార్ రెడీ. స్టవ్ ఆఫ్ చేసుకొని దించేసుకొని వడ్డించుకోవడాలి. చిన్న ఉల్లిపాయలు పప్పు సాంబార్, ఇందులోకి కొద్దిగా నెయ్యి. ఫ్రెండ్స్, మన వేడి వేడి అన్నం రెడీ అయింది. చిన్ని ఉల్లిపాయలు పప్పు సాంబార్ రెడీ అయింది. అండ్ ఫ్రెండ్స్, మీరు కూడా భోంచేస్తారు. చిన్ని చిన్ని ఉల్లిపాయలన్నీ మెత్తగా బాగా ఉడికిపోయింది. వంకాయ, టమోటో, వెజిటేబుల్ మీ ఆప్షనల్, ఏదైనా వేసుకోవచ్చు. ఏ వెజిటేబుల్ అయినా వేసి చేసుకోండి, చాలా బాగుంటుంది. మరో సూపర్. మనం చివరిగా వేసుకున్న ఇంగువ, ఇంగువ ఫ్లేవర్ చాలా బాగుంది. ఆ సాంబార్ పౌడర్ మన హోమ్ మేడ్ సాంబార్ మసాలా, దాన్ని తయారు చేసే విధానం నెక్స్ట్ మన వీడియోలో పెడతాను. ఆ విధంగా మీరు సాంబార్ పౌడర్ చేసుకోండి, చాలా కమ్మగా రుచిగా బాగుంటుంది. ఈ చిన్న ఉల్లిపాయలు మన ఆరోగ్యానికి కూడా చాలా మంచిది, చలువ చేస్తుంది, తినే తినేదానికి చాలా బాగుంటుంది, ఆరోగ్యానికి చాలా మంచిది. ఈ చిన్న ఉల్లిపాయలు ఎక్కడ దొరికినా మీరు తెచ్చి మన సాంబార్లో వాడుకోండి. సాంబారు ఉప్పు కారాలు మనం వేసుకున్న టమోటాలు అన్నీ వేరే లెవెల్, తినేదానికి చాలా రుచిగా ఉంది. హుషారుగా ఇప్పుడు నేను మన చిన్ని ఉల్లిపాయలు పప్పు సాంబార్ని ఏ విధంగా తయారు చేశానో మీరు కూడా ఆ విధంగా ఒకసారి ట్రై చేయండి. నా వీడియో కానీ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి వీడియోతో రేపు కలుసుకుందాం. ఉంటాను, బాయ్.